Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మాఘశుద్ధ పాడ్యమి నుంచి మాఘశుద్ధ నవమి వరకు శ్యామల నవరాత్రులు మొదలయ్యాయి. శ్యామల అంటే సరస్వతీ రూపం, జ్ఞానస్వరూపం. అందుకే ఇయాల్టి వసంత పంచమి నాడు ప్రత్యేకంగా అమ్మవారికి పూజలు నిర్వహిస్తారు భక్తులు. అలా నిర్మల్ జిల్లాలోని బంగాల్పేట్ సమీపంలో ఉన్న శ్రీ మాతా రాజశ్యామల పీఠంలో అంగరంగ వైభవంగా యాగాన్ని, కుంకుమార్చన నిర్వహించారు భక్తులు. ముందుగా శ్రీ మాతా రాజశ్యామల పీఠం ప్రత్యేకత, అలాగే అక్కడి పూజా కార్యక్రమాల గురించి అక్కడే నివసించే పూజారి మాటల్లో.
నేను గత 2 సంవత్సరాల నుంచి గురువుగారి దగ్గర ప్రాణవిద్య మేము పౌరోహిత్యం చేస్తున్నా కూడా ఇక్కడి శ్రీ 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 శివరాజయోగి కృష్ణస్వామీజీ వారి వద్ద ప్రాణ విద్యను, ఆత్మ విద్యను ఉపదేశం పొంది ఇక్కడే ఏ కార్యక్రమం జరిగినా సేవా కార్యక్రమాన్ని, వేద పఠనాన్ని చేస్తూ ఉంటాను. మరి ఈ దేవాలయం దాదాపు ఒక 3-3.5 సంవత్సరాల క్రితం నుంచి ప్రతిష్ఠించబడింది. ఇక్కడ ఉన్నటువంటి అసలు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే బ్రహ్మ విద్య, ఆత్మ విద్య. పూర్వం గురులు, ఋషులు, మునులు ఏదైతే మన లోపల ఉన్నటువంటి మానవుల్లో ఉన్నటువంటి ప్రాణస్థితిని ఉన్నత స్థానానికి, ఆత్మస్థితిని, పరబ్రహ్మ స్థితిని తెలుసుకునే అత్యంత గొప్ప ధ్యాన మార్గం అంటే అవతారు బాబా, రమణ మహర్షి, భగవాన్ రమణ మహర్షులు, వీర బ్రహ్మేంద్ర స్వామి, ఇటువంటి గురు పరంపరలో ఆదిశంకరాచార్యులు, ఇటువంటి గురు పరంపరలో ఉన్నటువంటి ఆ యొక్క ఆత్మతత్వాన్ని రాజయోగ తత్వంగా, అంటే ఈ యొక్క సంసార జీవితంలో ఉంటూ కూడా, కుటుంబ పోషణలో ఉంటూ కూడా మనకి ఏదైతే ఈ మానవ జీవితానికి అవసరమైనటువంటి బ్రహ్మ విద్య ఉందో దాన్ని సులభంగా తెలియజేస్తూ ఎంతోమందికి అత్యంత సులభంగా, అత్యంత ఉచితంగా, దాదాపు ఎంతోమంది గురువుల దగ్గర రహస్యంగానే ప్రియ శిష్యుల వరకే దాన్ని వివరించడం అనేటువంటిది మనం విన్నాం. కానీ ఇక్కడ ప్రతి ఒక్క మానవుడు కూడా బ్రహ్మ విద్యకు అర్హులే, భగవత్ విద్యకు అర్హులే, కుల మత వర్ణ వర్గ విభేదం లేదని చెప్పేసి ఈ పుణ్యమూర్తి అయినటువంటి శ్రీ శివరాజు కృష్ణస్వామీజీ గారు ప్రతి ఒక్కరికి కూడా ప్రాణవిద్యను అందిస్తున్నారు. అందులో భాగంగా ఆ ప్రాణవిద్యలో ఉన్నటువంటి ఆత్మ శక్తితత్వం అని చెప్పేసి శక్తిపూర్ణమైనటువంటి దాదాపు ఈ భారతదేశంలోనే ఎక్కడ మరకత రాజశ్యామలాదేవి ప్రధాన మూల దేవతగా ఉన్నటువంటి దేవాలయం ఇదే అని చెప్పొచ్చు. మరకతంతో చేయబడినటువంటి విగ్రహం ఈ యొక్క దేవాలయం మొదటిది. రాజశ్యామల అంటే లలితాదేవి యొక్క మంత్రిని స్వరూపం. అందుకే వాగ్దేవత సరస్వతి దేవికి మూల దేవత అని చెప్పొచ్చు జ్ఞానానికి. అందుకే అమ్మవారు అష్టభుజులతో, అనగా 8 భుజాలతో 2 చేతుల్లో వీణను పట్టుకొని, 2 చేతుల్లో చిలుకలను, పాశాంకుశములను, పుష్పబాణాలను, చెరుకు విల్లును పట్టుకొని అమ్మవారు జ్ఞానం కోసం. అందుకే ఈ నవరాత్రులను ప్రతి సంవత్సరం 4 నవరాత్రులు జరుగుతుంటాయి. మన అందరికీ తెలిసిందే, దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు, లలితా నవరాత్రులు, వారాహి నవరాత్రులు. ఈ వారాహి నవరాత్రులు, అదేవిధంగా ఇప్పుడు జరిగే ఈ మాఘమాసంలో జరిగే ఇప్పుడు జరుగుతున్న శ్యామలా నవరాత్రులు గుప్త నవరాత్రులు అంటారు. అంటే పూర్వం రాజులు అధికారం కోసం, రాజ్యం కోసం గుప్తంగా మహాశక్తి దాగి ఉంటుంది ఆ యొక్క అమ్మవారిలో.
శ్యామల అంటేనే భండాసుర వధ చేసినప్పుడు లలితాదేవి యొక్క మంత్రిని దండిని, మంత్రి అంటే జ్ఞానశక్తి కలిగినటువంటి రూపం శ్యామలాదేవి అని, దండిని అంటే సేనాపతి, యుద్ధంలో రాక్షస సంహారం కోసం వారాహిదేవి అని. ఈ వారాహి నవరాత్రులు, శ్యామల నవరాత్రులు గుప్తంగా జరిగేవి. అధికార ప్రాప్తికి, ఉన్నత స్థానానికి, విద్యకు, జ్ఞానానికి అన్నిటికీ త్వరితంగా సిద్ధినిచ్చే తల్లి ఆ జగన్మాత అని చెప్పి ఇక్కడ ముఖ్యంగా కేవలంగా ఆత్మవిద్య కోసం అమ్మవారిని ప్రతిష్ఠించారు గురువుగారు. ఆ ప్రతిష్ఠించిన మొదలు ప్రతి సంవత్సరం ఈ 4 నవరాత్రులను కూడా జరిపిస్తున్నారు. అట్లా ఇంతింతై వటుడింతై అన్నట్లుగా గురువుగారి ప్రాణ విద్యను అందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో యూట్యూబ్ ఛానల్ ద్వారా వాటి ద్వారా వీటి ద్వారా మేము కూడా తెలుసుకుని ఇక్కడికి వచ్చి ఆ బ్రహ్మ విద్యని ఇక్కడ పొంది అందులో అంత ఆనందాన్ని పొంది ఆ బ్రహ్మ విద్యను సాధన చేస్తూ ఆనందాన్ని పొందుతూ ఈ సంసార సాగరంలో కుటుంబ పోషణ చేస్తూ కూడా దేన్ని అక్కడ వదిలిపెట్టకుండా ఈ భగవతత్వాన్ని కూడా దర్శించడం. ఇది శివరాజయోగ తత్వం అంటారు, రాజయోగి అంటారంటే కుటుంబ పోషణలో ఉంటూ కూడా భగవతత్వాన్ని విడిచిపెట్టకుండా నడవడం అనేటువంటిది. ఆ రాజయోగ తత్వంలోనే అందరూ ఆనందాన్ని పొందుతున్నారు, బ్రహ్మానందాన్ని. అందులో భాగంగా ఈ మాఘమాసం వచ్చిందంటే ఇక్కడ ప్రధాన మూల దేవత రాజశ్యామలాదేవి కాబట్టి ఆ రాజశ్యామల నవరాత్రులు ప్రారంభమైనాయి. ఈ సంవత్సరం మరింత ప్రత్యేకంగా గురువుగారి యొక్క సంకల్పం, వారి సంకల్పానుసారంగా మాఘ నవరాత్రులు 33 హోమకుండాలతో వారికి ఒక ఆదేశానుసారంగా, వారు భగవత్ స్వరూపులు కాబట్టి పరమాత్మ ఆదేశానుసారంగా సుదర్శన నారసింహ సహిత రాజశ్యామల యాగం 33 హోమకుండాలతో జరగాలని వారు, అంటే పూర్వం ఇవి రహస్యంగా రాజశ్యామల యాగం అంటే కేవలం పెద్ద పెద్ద వాళ్ళే చేశారు, ఇది అందరికీ అర్హత ఉంది అని చెప్పేసి అందరికీ అవకాశం ఇవ్వడానికి దాదాపు 33 హోమకుండాలతో ప్రతి నిత్యం కూడా ఈ యొక్క యాగాన్ని జరిపిస్తున్నారు గురువుగారు. ప్రధాన యాగకుండాలు రాజశ్యామల హోమం, అదేవిధంగా సుదర్శన నారసింహంతో పాటు ఇంకా 33 హోమకుండాల్లో ప్రతి నిత్యం ఇక్కడ యాగము, నిత్య పూజలు జరుగుతున్నాయి. ప్రత్యేకమైనటువంటి నవరాత్రుల్లో వసంత పంచమి అత్యంత పవిత్రత సంచరించుకున్నది. ఈ వసంత పంచమి రోజున ఒక మహావైభవమైనటువంటి కార్యక్రమాన్ని, అదేమిటంటే కోటి కుంకుమార్చన అంటారు. మరి కోటి అనే సంఖ్య ఏ విధంగా అంటే 11,000 మంది స్త్రీలు ఏకకాలంలో అమ్మవారి సహస్రనామం, ఇక్కడ సహస్రనామ పారాయణ చేయబడుతుంది కాబట్టి వేద పండితులచే 1000 నామాలు 11,000, అట్లా 11,000 మంది 1000 సార్లు చేస్తే కోటి కుంకుమార్చన. అది కూడా ఇప్పటి వరకు ఎన్నో కోటి కుంకుమార్చనలు జరిగే ఉంటాయి. కానీ బ్రహ్మ విద్య పరంపరలో ఉన్నటువంటి గురువులు సంపూర్ణ ప్రాణశక్తితో ప్రతిష్ఠించబడినటువంటి పీఠంలో చేసే కుంకుమార్చన అత్యంత విశిష్టత సంతరించుకున్నదనడంలో దానిలో అతిశయోక్తి లేదు. కాబట్టి ఆ యొక్క కోటి కుంకుమార్చన కూడా స్త్రీలందరూ కూడా ఒక్కసారి అందరూ స్త్రీమూర్తులందరూ కూడా శ్యామలాదేవి స్వరూపం అనే రూపాన్ని తెలియజేయడానికి ప్రతి స్త్రీకి కూడా ఉచితంగా, దాన్ని ఉచితం అని చెప్పకూడదు అన్నాడు గురుగారు కూడా, ఒక కానుకగా అమ్మవారి వరప్రసాదంగా స్త్రీలందరికీ కూడా ఆ యొక్క అమ్మవారు మరకత శ్యామాని కాళిదాసు వర్ణించాడు కదా. కాళిదాసుకు ప్రత్యక్షమైనటువంటి దేవత, ఎందుకంటే ఏ విద్య లేని కాళిదాసుకు తల్లి విద్య తల్లి విద్య అని అడగగా అత్యంత గొప్ప విద్యనిచ్చినటువంటి తల్లి మహాకావ్య అయ్యాడు కాళిదాసు. ఆ కాళిదాసు వర్ణించిన అమ్మవారి రూపం మాతా మరకత శ్యామం. మరకత అంటే పచ్చ, ఆ పచ్చ రంగు, ఆకుపచ్చ, అందుకే అమ్మవారి ఇక్కడ విగ్రహం కూడా మరకతంతోనే తయారైనటువంటి ప్రత్యేక విగ్రహం. కాబట్టి ఆ మరకత వర్ణంతో అమ్మవారికి ప్రియకరమైనటువంటి వర్ణం మరకతం అంటే ఆకుపచ్చ వర్ణంతో ఉన్నటువంటి ఒకే రంగు చీరను అందరికీ కూడా ఆ వచ్చిన స్త్రీమూర్తులందరూ అమ్మవారి స్వరూపంగా అందరికీ ఇక్కడ నుంచి అందరి ప్రతి ఒక్క స్త్రీకి కూడా డిస్ట్రిబ్యూట్ జరిగింది. అది దాదాపు 11,000 మందికి ఎక్కువ మంది దాదాపు దానికి డబుల్ సంఖ్యలో కూడా వస్తామని చెప్పారు. కాబట్టి మనం ఒక సంఖ్య నిర్ణయించుకున్నాం కాబట్టి అంతవరకు అందరికీ కూడా ఆ చీరలు అనేటువంటి అందరికీ విస్తరింపజేయడం జరిగింది. అందరికీ అందాయి ప్రసాదంగా. వాళ్ళందరూ కూడా ఈ వసంత పంచమి రోజున 3 గంటల వరకు ఇక్కడికి చేరుకొని మహాదివ్యమైనటువంటి ఇక్కడ ఆ మహామండపం ఏర్పడుతుంది. అమ్మవారి శ్రీచక్రం, మేరు చక్రం ఉంటుంది. ఆ మేరు చక్రం వెనకాల అమ్మవారు ఒక 6 ఫీట్ల విగ్రహం. దాన్ని ఆ మేరు చక్రంపై కుంకుమార్చన ఏకకాలంలో 11,000 మంది స్త్రీలందరిచే ప్రత్యేక కుంకుమ, మనందరం ఎన్నో కుంకుమ, కానీ కుబేర కుంకుమ, అది కూడా మరకత వర్ణంలోనే ఆకుపచ్చ వర్ణంలోనే ఉండేటువంటి కుబేర కుంకుమతో, అది కూడా వాళ్ళు ఎక్కడ చేస్తారంటే ఒక ఇత్తడి పాత్ర, అందులో మేరు యంత్రాన్ని నిర్మించబడి ఉంటుంది. ఆ యంత్రాన్ని కూడా ఊరికే ఇవ్వకుండా ఒక విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేసేటప్పుడు ఏ విధంగా విగ్రహానికి జలంలో ఉంచడం, ధాన్యంలో ఉంచడం ద్వారా ప్రాణశక్తి ఇస్తారో అట్లా గురువుగారు తన ప్రాణ విద్యతో ఆ ప్రాణశక్తిని ఇస్తారు. అసలైనటువంటి ప్రతిష్ఠే అది. ఎందుకంటే పూర్వం విగ్రహ ప్రతిష్టలు, యంత్ర ప్రతిష్టలు చేసేటప్పుడు ఆదిశంకరాచార్యులు వంటి వారు తమ ప్రాణశక్తితో ప్రతిష్ఠ చేసేవాళ్ళు. ఇప్పుడు చేసేవాళ్ళు చాలా తక్కువ అయ్యారు, కానీ అప్పుడు ఆ విగ్రహాలకు కూడా అంత శక్తి ఉండదు. ఇప్పుడు తిరుపతి దేవాలయం ఉంది, అక్కడ శ్రీచక్ర ప్రతిష్టాపన ఆదిశంకరాచార్యులు. అటువంటి ఆ ప్రాణశక్తిని అందులో నిమిడీకృతం చేసి ఆ యంత్రాన్ని ప్రతి ఒక్కరికి కూడా పాత్రలో యంత్రం ఉంటుంది. ఆ యంత్రంపై ఒక గౌరీదేవిని, అమ్మవారి స్వరూపం గౌరీదేవి కాబట్టి స్త్రీలందరూ పసుపు గౌరమ్మకే కుంకుమార్చన చేస్తారు కదా, ఆ పసుపు గౌరమ్మను అందరికీ కూడా 11,000 గౌరమ్మలు అందరికీ పంచి ఆ కుబేర కుంకుమతో మనందరం లలితా సహస్రనామం వింటూ ఉంటాం. ఇక్కడ ప్రత్యేకంగా ఆ శ్యామలా సహస్రనామంతో 1000 నామాలతో ఆ యొక్క యంత్రంపై ప్రాణప్రతిష్ఠ చేయబడినటువంటి యంత్రంపై ఆ గౌరీదేవిపై స్త్రీలందరితో కూడా ఏకకాలంలో అందరూ కూడా పచ్చని పంటల వలె ఆ పచ్చని రూపంలో అమ్మవారు కనిపిస్తుంది అన్నట్టు ప్రతి ఒక్క శ్రీమూర్తి దేవతామూర్తి అనేటువంటి చెప్పడానికి శ్రీ దేవతా స్వరూపిణి, అమ్మవారి స్వరూపిణి అని ఆ గౌరవ ఇవ్వడంలో గురువు గారు ప్రథమ స్థానంలో ఉన్నారు. కాబట్టి శ్రీ అమ్మవారి స్వరూపమని వర్ణించడానికి వాళ్ళందరినీ కూడా వాళ్ళకంత ప్రాముఖ్యత ఇచ్చి ఆ దేవతా స్వరూపులైనటువంటి స్త్రీలందరూ కూడా ఏకకాలంలో ఆ సహస్రనామ చేసినటువంటి ఆ కుంకుమను మళ్ళీ వెంటనే ఆ కుంకుమ అంతా కూడా కలెక్ట్ చేసి దేవాలయంలో ఉన్నటువంటి మూలమూర్తికి అప్పుడు కోటి అవుతుంది. వాళ్ళందరూ 1000 1000 1000 నామాలు 11,000 మంది చేసినటువంటి ఆ శక్తి ఏకకాలంలో అమ్మవారికి ఆ అమ్మ మూల విరాటను పూర్తిగా కుంకుమతో నింపి మళ్ళీ ఆ కుంకుమను అందరికీ కూడా భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. అదేవిధంగా కేవలం ఆ కుంకుమార్చన కోటే కాకుండా ఇక్కడ జపము కూడా ప్రతినిత్యం కూడా దాదాపు ఒక 100 మంది వరకు ప్రతిరోజు కూడా యాగశాలలో జపము చేస్తుంటారు. అమ్మవారి మూలమంత్రం గురువు గారు అది కూడా కోటి జపం జరుగుతుంది. అదేవిధంగా ధ్యానం ధ్యానం కూడా జరుగుతుంది, యజ్ఞం కూడా జరుగుతుంది. ఇవన్నిటితో ఈ యొక్క ప్రాంగణము లోక కళ్యాణం కోసం ఇటువంటివన్నీ కూడా కేవలం గురువులు ఋషులు వారి యొక్క ఉద్దేశం ఏమిటంటే తమ యొక్క ప్రయోజనం కోసం కాదు, అది లోక కళ్యాణానికి ఉపయోగపడేది. ఈ లోకమంతా సుభిక్షంగా ఉండడానికి, పచ్చని ఈ వాతావరణం అమ్మవారి రూపం పచ్చగా కనిపించిందంటే లోకమంతా కూడా పాడి పంటలతో చల్లగా ఉండాలి. సమస్త ఇప్పుడు వచ్చే ప్రళయాలండి, కలియుగం అంటేనే ప్రళయాల సమాహారం అని తెలుస్తుంది. కాబట్టి ఈ కలియుగంలో వచ్చే ప్రళయాల నుండి అందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చల్లగా రక్షించబడాలని లోక కళ్యాణం కోసం ఈ యజ్ఞము, ఈ నవరాత్రులు, ఈ కోటి కుంకుమార్చన. కాబట్టి భక్తులందరూ కూడా ఇటువంటి దివ్యమైనటువంటి అవకాశాన్ని ప్రత్యక్షంగా వీక్షించవచ్చు, పరోక్షంగా కూడా ఎక్కడి వాళ్ళు అక్కడ ప్రతి ఇంట్లో ఆ సమయంలో జపం చేయవచ్చు, జపం చేస్తూ కుంకుమార్చన కూడా చేయవచ్చు. ఆ యొక్క ప్రత్యక్ష ప్రసారం కూడా చాలా చోట్ల మనకు కనిపిస్తూ ఉంటుంది, చాలా ఛానల్ వాటిలో వీక్షించి ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ కూడా పాల్గొని ఆ యొక్క జగన్మాత శ్రీ రాజశ్యామలాదేవి కృపకు పాత్రలు కాగలరు. మా గురుదేవులైనటువంటి శ్రీ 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 శివరాజయోగి స్వామి వారు సంకల్పించిన సంకల్పం లోక కళ్యాణంగా జరుగుగాక. శుభం భవతు.
రాజశ్యామల నవరాత్రి ఉత్సవాలు ఫిబ్రవరి 10 నుండి మొదలై ఫిబ్రవరి 18 వరకు జరగనున్నాయి. అందులో భాగంగా ఈరోజు శ్రీ మాతా రాజశ్యామల పీఠంలో జరిగిన ప్రత్యేక కోటి కుంకుమార్చన గురించి అక్కడికి వచ్చి పాల్గొన్న భక్తుల అభిప్రాయాలు ఇప్పుడు విందాం.
నా పేరు రాధేశ్వరి. నేను ధని గ్రామం నుంచి గత అంటే గురువు గారి దగ్గరికి 2015 నుంచి పరిచయం గురువు గారు. మేము పీఠం పెట్టి 2 సంవత్సరాలు అవుతుంది రాజశ్యామలమ్మ పీఠం పెట్టి. ఈ రాజశ్యామలమ్మ వారి విశిష్టత, పూర్వము రాజులు దీన్ని గుప్తంగా పూజించేవారు. అయితే దీన్ని స్వామివారి మరి అనుభవమా మరి అదేందో తెలియదు మాకు, కానీ స్వామివారి ప్రేరణ ప్రకారం స్వామి ఆలయం కట్టడం జరిగింది. దీన్ని ఎవరైనా పూజించవచ్చు, కానీ పూర్వం రాజులు పూజించి వాళ్ళు రాజయోగము, వాళ్ళ రాజకీయంగా వృద్ధి చెందడము, ఆర్థికంగా వృద్ధి చెందడం. మాకైతే స్వామి ముఖ్యంగా మేము ఉపదేశం స్వామి దగ్గర ఉపదేశం తీసుకోవడం వల్ల మాకు ఎన్నో లాభాలు ఉన్నాయి. దానివల్ల ఆధ్యాత్మికంగా మేము ఎంతో ఎదిగాము, ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, మళ్ళీ మరియు ఆనందంగా. ముఖ్యంగా స్వామివారి దగ్గరికి వచ్చి దీక్ష తీసుకునే వాళ్ళందరికీ ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం వీటికి ఎప్పటికీ లోటు ఉండదు. స్వామివారు దీక్ష అంటే ఏమి లేదు, మనలో ఉన్న ఆత్మతత్వాన్ని స్వామి మేల్కొల్పడం, దానికి దీక్ష ఇస్తారు. అది శ్వాస రూపంలో మనకు ప్రతి ఒక్కరికి, సామాన్యులకు కూడా అందుబాటులో ఉండే విధంగా మనకు స్వామి దీన్ని అందరికీ, చదువు రాని వాళ్లకు, చదువు వచ్చిన వాళ్లకు, ఎవరికైనా సరే అర్థమయ్యే రీతిలో గొప్పగా సాధన పరంగా ఎంతో మందిని మన స్వామివారు ఎంతో మందిని ముందుకు తీసుకెళ్తున్నారు. వారి జీవితంలో, వారి వారి జీవితాలలో ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతున్నాయి. 11,000 మందితోని కోటి కుంకుమార్చన జరుగుతుంది. వైభవంగా ఇక్కడ రాజశ్యామల యాగం కూడా జరుగుతుంది. ఇటువంటి పూజలు జరగడం, ముఖ్యంగా రాజశ్యామల అమ్మవారి మన భారతదేశంలో ఎక్కడ లేదు, పీఠము ఎక్కడా లేదు. ఇక్కడ అమ్మవారు కొలువై ఉండడం ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరికీ నిజంగా అది పుణ్యం. ఇక మనం అది మాటలలో చెప్పలేము. ఇక్కడికి వచ్చి మీరందరూ ప్రతి ఒక్కరూ, ఈ వాయిస్ విన్న ప్రతి ఒక్కరూ వచ్చి దర్శించాలని కోరుకుంటున్నాను.
నా పేరు సరిత అండి. నేను నిర్మల్ నుండే వస్తున్నా. ఇంకా నేను రాబట్టి గురువు గారి దగ్గరికి 1 year అయింది. ఇంకా ఇక్కడ అమ్మవారిది చాలా అన్నీ జరుగుతుంటాయి ఇక్కడ కార్యక్రమాలు. ప్రతి శుక్రవారం ముడుపులు కట్టుకుంటారు. ఏదైనా తీరని కోరికలు అవి ఉంటే చాలా అద్భుతంగా ఫలితాలు జరుగుతున్నాయి. ఇంకా ముడుపు కట్టుకొని 6 ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి మొక్కితే అది తీరుతున్నాయి. చాలా మందికి మంచి రిజల్ట్స్ వస్తున్నాయండి. మళ్ళీ మంగళవారం రోజు కుండలీశ నాగ దగ్గర అభిషేకం చేస్తారు. అది రావు కాలంలో జరుగుతుంది. అది నాగదోషము అట్లా సర్పదోషం ఉన్న వాళ్ళకి వాటి నుండి మంచిగా బయటపడుతుంది. అమ్మవారు మరకత శ్యామలాగా దేవి కనుక ఆమెకి గ్రీన్ కలర్ ఇష్టమని అదే డ్రెస్ కోడ్ ఉంది ఇక్కడ. కుంకుమార్చనకు కూడా కుబేర కుంకుమ గ్రీన్ కలర్ లో ఉంటది. అది ఎక్కడ మనకు తెలియదు, దాన్ని కుబేర కుంకుమ అంటారు. అదే మరకతమని కూడా ఇవ్వడం జరుగుతుంది కుంకుమార్చనలో. మళ్ళీ గ్రీన్ కలర్ శారీస్ పంచడం జరిగింది గురువు గారు. ఇక్కడ అండి రకరకాల సేవలు ఉన్నాయి. కుంకుమ ప్యాకింగ్ సేవ, ఇంకా డివోటీ కంట్రోల్ సేవ, ఇంకా పూల సేవ, యంత్రాలు ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడం, గ్యాలరీలలో కూర్చోబెట్టడం, ఇవన్నీ సేవలు ఉన్నాయి. లేదండి, రోజు వస్తున్నాము. 15 రోజుల నుండి ఇటే నడుస్తుంది. ఇంకా మేమందరం దీక్ష తీసుకొని చాలా చాలా ఆధ్యాత్మికంగా చాలా పరిణతి జరుగుతుంది. చాలా తొందరగా స్పీడ్గా ఇదొక ఏరోప్లేన్ ప్రయాణం లాగా ఉందండి చెప్పుకోవాలంటే. ఇది పొందిన వాళ్ళకే తెలుస్తుంది. చాలా అద్భుతంగా ఉంది. అందరూ తెలుసుకోవాలి, రావాలి, తీసుకోవాలి దీక్ష, దాని ఫలితం కూడా పొందాలి. ఇంకా ఇట్లాంటి ఇది గుప్త విద్య, ఇది కూడా దొరకదండి ఎక్కడ. ఇది కూడా గురువు గారి మనకు ఇంత భాగ్యం కలిగించిండ్రు. ఆయన అయితే ఒక తల్లి ప్రేమ, ఇంకా మనకి ఒక తల్లిలాగా మనకి ఏ కష్టంలో అయినా ఆయనను తలుచుకుంటే అన్నీ తీరిపోతాయి. అంత ప్రేమ ఉంది ఆయన దగ్గర. బాగుంది. ఇంకా.
నా పేరు స్వరూపారాణి, మాది ఖానాపూర్. కరోనా టైంలో మా ఇంటికి రాధమ్మ, లలితమ్మ వీళ్ళందరూ వచ్చి ఇక్కడ 41 రోజు హోమం చేస్తున్నారు. అమ్మ మీరు రండి అని చెప్తే అప్పటి నుండి వస్తున్నాము. అమ్మ శ్యామల అమ్మవారి ప్రతిష్టాపనకు కూడా వచ్చినాము. ఇక్కడ శుక్రవారం కుంకుమ పూజలు, ముడుపు కట్టడము, పొద్దున అభిషేకము, మళ్ళీ మధ్యాహ్నం భోజనాలు, వచ్చిన వాళ్ళందరికీ అన్నదానము అట్లా ఉంటది. మహిళలతో కుంకుమార్చన, అమ్మవారికి గ్రీన్ కలర్ ఇష్టం అని చెప్పేసి గ్రీన్ కలర్ కుంకుమ, కుబేర యంత్రానికి కుంకుమార్చన చేస్తున్నారు. ఇందులో చాలా మంది సేవకులు పాల్గొంటున్నారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రతిరోజు అన్నదానము. రాజశ్యామల నవరాత్రులు ఇప్పుడు 10వ డేట్ నుండి స్టార్ట్ అయినాయి. వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ మధ్యాహ్నం అన్నదానము అన్ని చేస్తున్నారు. అమ్మవారిది కూడా ఎట్లా ఉందంటే మా మర్దలు వాళ్ళు ఇక్కడికి వచ్చిండ్రు. ఆమెకు ఒక బాబు, మళ్ళీ కాలేరు. అయితే వచ్చినప్పుడు ఆమె మొక్కుకుంది, ఇట్లా వస్తే నాకంటే ఆ నెలలనే ఆమెకు అట్లా అయింది, బాబు పుట్టిండు ఇప్పుడు. అట్లా అంటే చాలా మందికి అనుకున్న కోరికలు, కోరిన కోరికలు కొంగు బంగారమై తీర్చే అమ్మవారి ఇక్కడ రాజశ్యామల అమ్మవారి కొలువై ఉన్నది. ఈ దగ్గర ఇట్లా మనకు కొలువడం మన అందరి అదృష్టం. చాలా మంది వస్తుండ్రు. భైంసా, నిజామాబాద్, ఇప్పుడు మంచిర్యాల, బెల్లంపల్లి, ఆసిఫాబాద్, హైదరాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెట్పల్లి, తిరుపతి, బాంబే నుండి కూడా చాలా సుదూర ప్రాంతాల నుండి కూడా భక్తులు వస్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి నీళ్లు, ఫుడ్ ఇట్లా అవి మాత్రం సదుపాయాలు ఉన్నాయి. నిర్మల్కి వచ్చిన తర్వాత అక్కడ కలెక్టరేట్ ముందు నుండి రావచ్చు. ఇట్లా మహాలక్ష్మి బంగల్పేట మహాలక్ష్మి అమ్మవారి దగ్గర నుండి వస్తే స్ట్రేట్ గా ఉంటుంది. అందరికీ తెలిసిపోయింది, ఆటోలకు అందరికీ రాజశ్యామల టెంపుల్ అంటే తీసుకొస్తారు.
నమస్కారం అండి, నా పేరు సురేష్, నిర్మల్. ఇక్కడ అమ్మవారు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపిణిగా సేవలు అందుకుంటున్నది. ఈ అమ్మవారి యొక్క చాలా శక్తివంతమైంది. ఇక్కడ మేము దీక్ష చేశాము. చాలా ప్రభావితంగా ఉంది అమ్మవారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ తమ సమస్యల నుంచి మరియు మంచి జరగాలని కోరుకుంటే ఇక్కడ వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడం వల్ల జరుగుతుందని అనుకుంటున్నాను. అమ్మ ఆశీర్వాదం చాలా గొప్పగా ఉంది ఇక్కడ. ఈ క్షేత్ర ప్రభావం కూడా చాలా గొప్పది. దీని యొక్క పూర్వము ఇక్కడ తపస్సు చేసిన స్థలం అంటారు. ఇక్కడ నాగశేషులు ఇవన్నీ ఇక్కడ పూర్వంలో ఉన్నటువంటి స్థలం అని అంటారు. ఈ యొక్క క్షేత్రంలో తపస్సు, ధ్యానము అన్నీ జరిగాయి కాబట్టి మనం కూడా సాధన చేసుకుంటే చాలా ప్రభావంగా ఉంటుంది. మరి ప్రశాంతంగా ఊరికి ఆవలగా చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఇక్కడ అందరూ వచ్చి దర్శించాలని, అమ్మవారి దయ పొందాలని కోరుకుంటున్నాను.
ఎప్పుడెప్పుడు వస్తుంటారు మీరు ఇక్కడికి?
మేము మాకు సమయం దొరికిన వల్ల 3 డేస్కు 4 డేస్కు ఒకసారి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటాం. ఇంకా మా రిలేటివ్స్ కూడా వస్తూ ఉంటారు అందరూ. ఈ మధ్యలో ఇంకా చాలామంది ఇంట్రెస్ట్ బాగా ఎక్కువైపోయింది ఇక్కడ, ఎందుకంటే అందరికీ మంచి జరుగుతుంది కాబట్టి చాలామంది వస్తూనే ఉన్నారు.
Shree Mata Rajashyamala పీఠం నిర్వాహకులు శ్రీ శివరాజ యోగ కృష్ణ స్వామీజీ రాజశ్యామల నవరాత్రి ఉత్సవాలు ఫిబ్రవరి 18 వరకు నిర్వహించనున్నారు. భక్తులు అధిక సంఖ్యలో ఈ ఆలయానికి చేరి అమ్మవారి దర్శనం చేసుకుని అనుగ్రహం పొందాలని ఆలయ నిర్వాహకులు తెలిపారు. ఇప్పటి వరకు నిర్మల్లోని శ్రీ మాతా రాజశ్యామల పీఠంలో జరుగుతున్న నవరాత్రి ఉత్సవాలపై రేడియో నివేదిక విన్నరు. సమర్పణ జి గంగామణి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.